హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డుదారులకు శుభవార్త. ఆధార్ కార్డుకు సంబంధించిన బిగ్ అప్డేట్ వచ్చింది. భారతదేశం అంతటా కార్డుదారులకు అనేక ముఖ్యమైన మార్పులు నవంబర్ 1వ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. UIDAI కొత్త వ్యవస్థను తీసుకురాబోతుంది. దీని ప్రకారం ప్రజలు ఇప్పుడు వారి ఇంటి నుండే ఆధార్ కార్డుకు సంబంధించిన అన్ని సమస్యలను క్లియర్ చేసుకోవచ్చు. తమకు సంబంధించిన అప్డేట్లు చేసుకోవచ్చు. ఆధార్ కార్డుల కోసం అప్డేట్స్ కోసం ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీ ఇంటి నుంచే ఆన్లైన్లో ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డుదారులు తమ పేరు, అడ్రస్, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ వంటి ముఖ్యమైన పర్సనల్ ఇన్ఫర్మేషన్లు ఆన్లైన్లో అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని ఇప్పుడు UIDAI కొత్త వ్యవస్థ కల్పించింది. ఇప్పటి వరకు కార్డుదారులు ప్రతి చోట ఉన్న ఆధార్ సెంటర్లలో ఈ పనిని పూర్తి చేసేవారు. ఆ సమయంలో వారు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనేవారు. ఒక పని కోసం రోజుల పాటు వెయిట్ చేసేవారు. దీనికోసం ప్రజల సమయం, డబ్బు వృధా అయ్యేది. ప్రభుత్వ పత్రాలు అవసరం. అయితే ఈ UIDAI కొత్త వ్యవస్థ ప్రకారం కార్డుదారులు ఏవైనా అప్డేట్ కోసం ప్రభుత్వంతో అనుసంధానించబడిన గుర్తింపు డాక్యుమెంట్లను ఉపయోగించాల్సి ఉంటుంది. దీనికోసం PAN card, passport, driving licence, ration card, Aadhaar card, జనన ధృవీకరణ పత్రం వంటి అధికారిక ప్రభుత్వ పత్రాలు సహా మరికొన్ని డాక్యుమెంట్స్ ఉపయోగించి అప్డేట్ చేసుకోవచ్చని ప్రభుత్వం తెలియజేసింది. ఈ ఆధార్ కార్డులను అప్డేట్ కోసం ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇప్పుడు ఇంటి దగ్గర నుంచే ఆన్లైన్లో అప్డేట్ చేసుకునే సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించినందుకు ప్రజలందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం ద్వారా 2,74,90,000 ఆధార్ కార్డు దారులకు ఈ సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు ఈ సమాచారం తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన channel exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.